కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తూ సింగరేణి కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం ఆర్జీ వన్ GM కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను ఖండిస్తూ పెద్దపెట్టున నినాదాలు చేశారు. అనంతరం ఏఐటీసీ నాయకులు కొరిమి రాజ్కుమార్, సిఐటియు నాయకులు తుమ్మల రాజారెడ్డి, టీబీజీకేఎస్ నాయకులు వడ్డపల్లి శంకర్, ఐఎన్టీయూసీ నాయకులు ఎం శ్రీనివాస్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఖరిని ఎండగట్టారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దుపరిచి కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు. లేని యెడల సింగరేణి వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని ఉధృత ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
వర్గం ఈరోజు టోటల్గా వారి వారి స్థాయిలో పోరాటాలు చేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క ఏవైతే లేబర్ కోడ్లను నిన్న ఇరవై ఒకటిని అమలు చేస్తూ ఉన్నారో దానికి నిరసనగా ఈరోజు చేస్తున్న సందర్భం. గతంలోనే రెండు వేల పంతొమ్మిది ఇరవైలో చేసిన దానికి ఏదైతే రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయగానే ఇరవై రెండులో ఆగస్టు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో రెండు రోజుల సమ్మె మన కార్మిక వర్గం చేసిండ్రు. అదేవిధంగా మన జూలై ఇరవై తొమ్మిదిన చేసిండ్రు. మళ్ళీ బెదరకుండా అదరకుండా ఈరోజు వాటిని అమలుపరిచే విధంగా మోడీ ప్రభుత్వం తెచ్చింది. దీనికి ప్రధాన కారణం ఈరోజు మనం ఒకటి ఆలోచించాలి. ఈరోజు చిలక పలుకులు పలుకుంటే కోడ్లు వచ్చిన లాభాలు ఉన్నాయని కొంతమంది చెప్తా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఈరోజు స్పెషల్ ఎకనామిక్ జోన్ పేరు మీద, సెజ్జల పేరు మీద ప్రభుత్వాలు భూమి ఇచ్చిన దాంట్లో పరిశ్రమలు కట్టుకున్న ఎవరైతే అధిపతులు ఉన్నారో అందులో ఇంతవరకు యూనియన్ పెట్టుకొనియలేదు. అంటే ఈనాడు ఇన్ని చట్టాలున్నా, పకడ్బందీ చట్టాలున్నా యూనియన్ పెట్టుకోవడానికి అవకాశం ఇంకా కల్పించని ఈ పరిస్థితిలో కోడ్లు ఉంటే యూనియన్ పెట్టుకొని ఇస్తారా? అందుకనే ఈరోజు వేతనాల కోడ్ కానీ, పారిశ్రామిక సంబంధాల కోడ్ కానీ, లేకపోతే ఆక్యుపేషనల్ కోడ్ కానీ, లేకపోతే ఇది వర్కింగ్ దాంట్లో ఆరోగ్యం మిగతా కోడ్ కానీ ఏం చెప్తా ఉన్నా ఈరోజు మొత్తం నడ్డి విరిచి కూరలు తీసిన పరిస్థితి కనబడతా ఉంది. అందుకే ఈ నాలుగు కోడ్లను రీఇన్స్టేట్గా నాలుగు కోడ్లు రద్దు చేసి ఇరవై తొమ్మిది చట్టాలను పునరా మళ్ళీ పునరా పునరుద్ధరణ చేయాలి. అట్లయితేనే ఈరోజు కార్మిక వర్గం ఈరోజు వారి స్థానంలో పనిచేస్తారు. లేకపోతే ఇది అంతం కాదు, ఆరంభమే. ఈ ఆరంభంలో ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు ఏం నిర్ణయం తీసుకుంటే రాబోయే రోజుల్లో దాన్ని అది చేస్తారు. అందుకే ఇంకొక అవకాశం కూడా మనకు ఉంది ఈ రాష్ట్రంలో. కాంగ్రెస్ పార్టీ కనుక ఈ రాష్ట్రంలో ఈరోజు పరిపాలిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి గారు తలుచుకొని ఈరోజు మేము అమలు చేయమంటే ఈ రాష్ట్రంలో అమలు చేయడానికి లేదు. కాబట్టి ఆయన కూడా ఆయన అందరినీ మనం కలుద్దాం, మన సంఘాలను కూడా వారు కూడా ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రంలో వాటిని అమలుపరచకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చూడాల్సిందిగా మీ ద్వారా మేము డిమాండ్ చేస్తాం.
అన్ని కార్మిక సంఘాలు అన్ని కలెక్టర్ ఆఫీసు ముందు, అన్ని ఇండస్ట్రీల జనరల్ మేనేజర్ ఆఫీసు ముందు పెద్ద మొత్తంలో ధర్నాలు జరుగుతున్నాయి. కొన్ని కోట్ల మంది అలా నిరసన తెలియజేస్తూ ఉన్నారు.
ఇరవై ఒకటో తారీఖు నాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది జీవోలు రద్దు చేసి నాలుగు కోట్లు చేసిన దానికి వ్యతిరేకంగా దీని అమలు అడ్డుకోవాలని చెప్పి ఇలా కార్మిక సంఘాలు ముక్త ముక్త కంఠంతో ఇలా రోడ్ల మీదకి వచ్చినాయి. నరేంద్ర మోడీ గారు ఇంకా ఈ దేశంలో ఇంకా ఏం మిగిలించామని ఇంత కార్మిక చట్టాలు కూడా రద్దు చేస్తున్నాం అడుగుతున్నాం. ఇలా మొత్తం పారిశ్రామికవేత్తలకంతా కూడా ప్రభుత్వ ఆస్తులన్నీ దోషిపెడితే, దాదాపు బ్యాంకులో తీసుకున్న లోన్లన్నీ వాళ్ళ మాఫీ చేస్తే, వడ్డీలు మాఫీ చేస్తే, ఇంకా ఈ దేశానికి ఇంకా ఎగి ఏం మిగిలించామని ఇంకా నువ్వు అధికారంలో అని చెప్పి కోరుతా ఉన్నాం. కార్మిక చట్టాలు మార్చి ఇలా కార్మికులను కట్టు బానిసలుగా చేసి, కార్మిక సంఘాలు ఉనికి లేకుండా చేసి ఇలా మొత్తం ప్రభుత్వ ఆస్తులను దోచుకోవాలని చూస్తున్నావా? ఇప్పటికే ఇలా ఫారెస్ట్లో ఉన్న రాడికల్స్ మీద కూడా మొత్తం దాడి చేసి వారి అడవులన్నీ దోచుకుపెట్టి ఆదాని కంబానికి దోచుకుంటాను చూడబడుతుంది. ఈ దేశంలో ఇంకా నాకు తెలిసినంత వరకు కార్మిక చట్టాలు అమలైతే ఇంకా ఈ దేశం అంధకారంగా తప్పదు. ప్రభుత్వ రంగ సంస్థలు మూస్తే ఇంకా ఇంకా ఏమీ మిగిలే పరిస్థితి లేదు. పక్కన ఇప్పటికే ఎన్టీపీసీలో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో యాభై ఒక్క శాతం దాటినా కూడా రికగ్నైజ్ అయ్యలే. అంటే కేంద్ర ప్రభుత్వం ఇలా ఇండస్ట్రీలలో ఇప్పటికే నరేంద్ర మోడీ అమలు చేస్తా ఉన్నాడు. ఇప్పటికే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎక్కడైతే బీజేపీ పాలిత ఉన్నాయో అక్కడ ఇవన్నీ అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మేము రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మీరు ప్రతిపక్ష రాజకీయ పార్టీగా ఉన్నారు, ఇది ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించద్దు. కేరళ ప్రభుత్వం దీన్ని ఒక వ్యతిరేకించింది, కేంద్ర ప్రభుత్వాన్ని పంపించింది. మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడున్నాయో అక్కడ అన్ని కూడా నరేంద్ర మోడీ ఇచ్చిన చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకించి పార్లమెంట్లో నిలదీయాలని చెప్పి మేము సిఐటియుగా జేఏసీ పక్షాన కోరుతా ఉన్నాం.
ప్రకారం భారత రాజ్యాంగంలో రాసుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాల నుండి ఇరవై తొమ్మిది చట్టాలను ఏకీకృతం చేసి నాలుగు కోడ్లుగా విభజించడం జరిగింది. నాలుగు కోడ్లుగా రూపొందించడం జరిగింది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం. చట్టం లాస్ అంటే చట్టం, మరి లే కోడ్ అంటే అర్థం ఏంటిది? రహస్య సంకేతం. చట్టాన్ని రహస్య సంకేతంగా మార్చుడేంది ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం? దాని పరంగా ఆ ఈ ఏదైతే ఈ రెండు వేల పంతొమ్మిది ఒక చట్టాన్ని లేబర్ ఇంటర్నేషనల్ వేఎస్ యాక్ట్ అని, ఆ తర్వాత మూడు చట్టాలను రెండు వేల ఇరవైలో దొడ్డిదారిన పార్లమెంట్లో ప్రవేశపెట్టి ప్రతిపక్షాల ఆమోదం లేకున్నా కూడా వాటిని ఈ నెల ఇరవై ఒకటి నుంచి అమలు చేయడం జరుగుతుంది. దానికి వ్యతిరేకంగా అమలు చేస్తున్నటువంటి ఈ నాలుగు కోడ్లకు వ్యతిరేకంగా ఐఎన్టీయూసీ పక్షాన భారతదేశంలో సంజీవరెడ్డి గారి నాయకత్వంలో సింగరేణి సంస్థలో జనక్ ప్రసాద్ గారి ఆదేశాల మేరకు మేము సింగరేణిలో ఈరోజు జేఏసీ ధర్నా చేస్తూ ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి కోడ్లు ఏవైతున్నాయో వాటిని బేషరతుగా రద్దు చేయాలని ఐఎన్టీయూసీ పక్షాన మరియు జేఏసీ పక్షాన కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ పో ఈ విధంగా ఈ యొక్క ఈ లేబర్ కోడ్లను రద్దు చేయనట్టయితే దేశవ్యాప్తంగా ఈ యొక్క పోరాటాన్ని ఉధృతం చేసి రానున్న రోజుల్లో మీ కేంద్ర ప్రభుత్వానికి చెంపపెట్టలా బుద్ధి చెప్తామని ఐఎన్టీయూసీ పక్షాన మరియు ఈ జేఏసీ పక్షాన కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
సర్కారు బీజేపీ సర్కారు నరేంద్ర మోడీ మరి ప్రధానమంత్రి అయిన తర్వాత చివరికి అడవులను ఒక్కరినే కాదు, ఇలా కార్మికులను కూడా అంతం చేయాలనేటువంటి పరిస్థితిలో భాగంగా ఇరవై తొమ్మిది చట్టాలంటే కార్మికుల హక్కులు, వాటిని కాలరాసి నాలుగు కోడ్లుగా విభజించి మరి ఏదైతే వీళ్లకు కనీసం మాట్లాడేటువంటి హక్కు కానీ ఉద్యోగాలు కాదు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితిలో భాగంగా కూడా ఇలా మన మీద కంఠం మీద కత్తిపెట్టింది. ఈరోజు ఎవరికైతే నాడు టాటా, బిర్లా, కిర్లోస్కర్, దాదేమియా, అంబానీలకు కట్టబెడితే ఇవాళ ఆదాని అంబానీలకు కట్టబెట్టేటువంటిందుకు ఇలా పరిశ్రమలన్నింటినీ కూడా దారాదత్తం చేసి మరి వాళ్ళందరి చేతుల్లో కూడా ఇలా మనల్ని అందరినీ బందీలుగా చేసేటువంటి దాన్ని ఇవాళ చూపిస్తూ ఉన్నది. కాబట్టి ఏదైతే ఇవాళ కార్మిక వర్గం అంతా భారతదేశం అంతా ఈ లేబర్ కోడ్లను వ్యతిరేకించి కార్మిక వర్గం రోడ్ల మీదకి వచ్చేసి అల్లరి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ ఏదైతే ఈ కార్మికులు కానీ అసంఘటిత రంగ కార్మికులు కానీ వాళ్ళకి ఇవాళ అసంఘటిత రంగ కార్మికులకు పాపం జీతాలే లేవు, ఐదు వందల రూపాయలు తప్పితే ఐదు వందలకు ఎనిమిది గంటలు పనిదినం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇలా కార్మిక వర్గానికి మాట్లాడేటువంటి పరిస్థితే లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ కార్మిక వర్గం అంతా కూడా కళ్ళు తెరిచి రేపు జరగబోయే తీసుకుపోయేటువంటి ఈ లేబర్ కోడ్లకు సంబంధించినటువంటి రద్దు చేసేంత వరకు కూడా మనమందరం కూడా పోర పోరుబాటలో నడవాలని చెప్పేసి అని టీబీ కేసు ఈ నాలుగు లేబర్ కోడ్లను వ్యతిరేకిస్తుందని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నారు.
ధర్నా అనంతరం ఆర్జీవన్ జనరల్ మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు ఆర్ఎల్ పోషం, మాదన మహేష్, రంగు శ్రీను, సదానందం, శ్రీనివాస్, శంకర్, మండ రమేష్, మెండ శ్రీనివాస్, ఆరపల్లి రాజమౌళి, చిలకలపల్లి శ్రీనివాస్, చల్లా రవీందర్ రెడ్డి, శంకర్, దేవేందర్, మహేష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.